మీరు ఎప్పుడైనా గోరుచిక్కుడుతో రోటి పచ్చడి తిన్నారా? ఈ డిష్ రాయలసీమలో ఎంతో ఫేమస్. అమ్మమ్మల కాలం నాటి నుంచి ఈ డిష్ ఇంట్లో అందరూ చేసుకునే డిషే. ఫస్ట్గా కొంచెం కొబ్బరిని తురిమి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా రోట్లోకి ఫస్ట్ సాల్ట్ వేసుకొని ఇందులోకి ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చిని ఇలా వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి ఇంకా సాల్ట్తోనే మనం దంచుకోవాలి. తర్వాత గోరుచిక్కుడు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ దంచుకోవాలి. ఇక్కడ మేము 400 గ్రామ్స్ దాకా గోరుచిక్కుడుని తీసుకున్నాము. పచ్చిమిర్చి మీరు తినే కారం టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. గోరుచిక్కుడు మెదిగాక ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలను ఇలా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కూడా వేసిన తర్వాత మొత్తము కచ్చాపచ్చాగా అయ్యేంత వరకు కంటిన్యూగా దంచుకోవాలి. ఇందులోకే కొద్దిగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకొని దంచుకోవాలి. తర్వాత మొత్తం కలిపి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని ఇందులోకే ఎండుమిర్చి ఇంకా మనం ముందుగా దంచి పెట్టుకున్న గోరుచిక్కుడుని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు ఇంకా పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఎండుమిర్చి కంటే ముందే పోపు దినుసులను కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం యాడ్ చేసిన గోరుచిక్కుడు ఇంకా పచ్చిమిర్చి మిశ్రమము పచ్చివాసన అంతా పోయి బాగా వేగేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ పచ్చడి మీరు వేడివేడి అన్నంతో తిన్నా చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. కాసేపటికి ఇలా రంగు మారుతుంది. ఇలా అయినప్పుడు మనకు పచ్చడి రెడీ అయినట్లు. ఇలా ఒక్కసారి అయిన తర్వాత మొత్తం కలిపేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపుకుంటే రెడీ అయిపోతుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.